purva phalguni nakshatram, దీన్నే పుబ్బా నక్షత్రం అంటారు. దీన్నే purva phalguni purva phalguni నక్షత్రం అని కూడా అంటారు. పూర్వ ఫల్గుణి నక్షత్రంలో కూడా కొన్ని శా కొన్ని గ్రంథాలు ఎలాంటి దోషం లేదని చెప్పారు. కానీ కొన్ని గ్రంథాలు సామాన్య దోషం ఉంది, ఏ పాదంలో పుట్టినప్పటికైనా సామాన్య దోషం ఉందని చెప్పి కొందరు వక్కానిస్తున్నారు. కాబట్టి సామాన్యంగా దో సామాన్య దోషాంతి గురించి ఇంత రుద్ర తైలాన్వేక్షణము, నూనెలో ముఖం చూడము, తైల తర్వాత రుద్రాభిషేకము, తర్వాత ఆంజనేయ స్వామి అభిషేకము, అమ్మవారి యొక్క పూజలో చేసుకోవడము చాలా మంచిది. పూర్వ ఫల్గుణి నక్షత్రం ఇతనికి కార్యకార్య విచారణం చాలా ఉంటుంది. అంటే ఏ కార్యము చెయ్యాలి, ఏ పని చెయ్యాలి, ఏ పని చేయకూడదు అనేటువంటి ఒక ఆలోచన జ్ఞానం ఎక్కువగా ఉంటుంది. ఇతను ధనవంతుడై ఉంటాడు. పూర్వ ఫల్గుణి నక్షత్రంలో పుట్టినటువంటి వాడు ధనవంతుడు ఇతడు. ఇక పూర్వ ఫల్గుణి నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు నాట్యశాస్త్రం కూడా నేర్చేటువంటి వాళ్ళు ఉండి నాట్యశాస్త్రాన్ని కూడా నేర్చుకుని ఉంటారు. నాట్యం అంటే అభిమానము, ప్రేమ, అభిమానం ఎక్కువగా ఉంటాయి. నలుగురితో పేరు తెచ్చుకోవడానికి యొక్క తాపత్రయం ఎక్కువగా ఉంటుంది పుబ్బా నక్షత్రంలో పుట్టిన పూర్వ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళకు. నలుగురిలో పేరు తెచ్చుకోవాలి అనేటువంటి ఒక ఆలోచన జ్ఞానం ఎక్కువగా ఉండి ఈ అక్కడ వాళ్ళకు పనులు చేస్తుంటారు, ధార్మిక కార్యక్రమాలు చేస్తుంటారు. ఒక దగ్గర వినాయకుని పెట్టారనుకోండి, వారు పిలిచినా పిలవకున్నా వెళ్ళి అక్కడ సేవ చేయడం, వాళ్ళకు ఉండడం, దీనివల్ల అతనికి పేరు రావడం. ఇలా ఎక్కడైనా దైవ కార్యం, ధార్మిక కార్యక్రమాలు జరుగుతున్నాయంటే అక్కడికి ఆహ్వానం లేకుండా వెళ్ళి అక్కడ సేవ చేస్తూ మంచి పేరు తెచ్చుకోవడం అనేటువంటిది ఇతనికి ఉంటాడు. ఇతను శత్రుంజయుడు అంటే మంచిగా ప్రేమతో ఉంటాడు కాబట్టి ఏ శత్రువు ఇతనికి ఉండడు. సామాన్యంగా శత్రువు ఉన్నా అతన్ని తీయని మాటలతో శత్రువును లోబరుచుకొని అతనితో ప్రేమగా ఉంటాడు. అతనిలో ఉండబడే ఒక చెడ్డ గుణాన్ని తీసేయించేటువంటి ఒక స్వభావం కలిగినటువంటి ఒక వ్యక్తి. ఈ పుబ్బా నక్షత్రానికి భర్గుడు అనేటువంటి ఒక దేవత అధిపతిగా ఉంటుంది. అతను భర్గుడు అంటే శివుడే అనుకోండి, ఆ భర్గుడు శివుడే. ఇతనికి పుబ్బా నక్షత్రానికి మోదుగ చెట్టు, పలాశ వృక్షం అంటారు, మోదుగ చెట్టు. ఈ మోదుగ చెట్టును వృక్షంగా నిర్ణయించారు మన పెద్దలు. ఇకపోతే ఇక ఈ పూర్వ ఫల్గుణి నక్షత్రానికి ఎలుకని జంతువు ఎలుకగా చెప్పారు. మనుష్యగణము మధ్యనాడిలోకి చేరినటువంటిది ఇది. కాబట్టి ఇతను ఈ పుబ్బా నక్షత్రము చాలా మంచిదే. కాకపోతే సామాన్య దోషం ఉంది కాబట్టి ఈ సామాన్య దోషాలకు విచారించి దానికి సామాన్యమైన ఒక శాంతి చేయించుకోవడము చాలా మంచిది. ఈ పుబ్బా నక్షత్రానికి అధిపతి నవగ్రహాలలో శుక్రుడు, శుక్రుడు అధిపతి ఇతనికి. కాబట్టి ఈ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి అమ్మవారి యొక్క సేవలు చేసుకుంటూ ఉన్న ఈ దోషాలు తొలగి తొలగిపోతూ ఉంటాయి. ఈ పుబ్బా నక్షత్రానికి వచ్చేప్పటికి ఇప్పటికి మనకు మిథునము, కర్కాటకము, సింహరాశి, పుబ్బా నక్షత్రం సింహరాశిలోకి చేరినటువంటిది. ఉత్తరా నక్షత్రం మొదటి పాదంతో సింహరాశి యొక్క అంతమవుతుంది, చివరి భాగం అయిపోతుంది.